Hello guys, welcome back to our channel Village Vakil Vasavi. ఈరోజు వీడియోలో నేను చాలామందికి ఉన్న డౌట్స్ అయితే అబౌట్ AIBE clear చేయబోతున్నాను. అబౌట్ AIBE ఏంటి, మీరు ఎప్పటి నుంచో చెప్తున్నారు కదా ఎలా పాస్ అవ్వాలి ఏంటి అనేది. అంటే ఈరోజు నేను చెప్పబోయేది ఎలా క్లియర్ చేయాలి ఏంటి అనేది విషయం కాదు. ఎన్నిసార్లు అటెంప్ట్స్ ఇవ్వచ్చు అని చెప్పి నన్ను చాలామంది అడుగుతున్నారు. అలానే మామూలుగా టూ ఇయర్స్ తర్వాత టూ ఇయర్స్లో పాస్ అయిపోవాలి ఎన్రోల్ అయిపోయిన తర్వాత అని చెప్పేసి మనకు ఒక రూల్ ఉంది, అది తెలుసుంటుంది. సో ఎన్నిసార్లు అన్నా అటెంప్ట్ చేయొచ్చు అని చెప్తుంది వాసవి, మళ్ళీనేమో టూ ఇయర్స్ లోపు పాస్ అయిపోవాలని ఉంది కదా అని చెప్పి చాలామంది డౌట్ అయితే ఉండుంటుంది. సో ఆ డౌట్ క్లియర్ చేయడానికి ఈరోజు వీడియో చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఏంటి అంటే ఇప్పుడు మనం జనరల్గా నా నేను ఎన్రోల్ అయిన డేట్కి ఎగ్జాంపుల్ తీసుకుని చెప్తాను. సో మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి. నేను December third two thousand twenty three enroll అయ్యా. అంటే నేను two thousand twenty five December third కల్లా నెక్స్ట్ టూ ఫోర్ టైమ్స్ రానివ్వండి, నోటిఫికేషన్ త్రీ టైమ్స్ రానివ్వండి, నేను బార్ ఎగ్జామ్ పాస్ అయిపోవాలి. పాస్ అయిపోతే నో ప్రాబ్లం. ఇంకొకటి ఏంటి అంటే మీరు ఎన్రోల్ అయిపోయిన తర్వాత మనకి వన్ ఇయర్ వరకు అయితే ఇస్తారు జనరల్గా certificate of practice, pro provisional certificate of practice ఉంటుంది. అలానే ఐడి కార్డ్ అయితే ఇస్తారు కదా. సో ఆ రెండింటిని బేస్ చేస్తూ మనం వన్ ఇయర్ లోపు ఆ వన్ ఇయర్ లోపు మనం రాస్తే క్లియర్ అయిపోతుంది. సో అది ఎక్స్పైర్ అయిపోతే కనుక మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు మీరు ఒక ఐడెంటిటీ కార్డ్ ఇస్తారు. సో నేను పక్కన డిస్ప్లే చేస్తున్నాను చూడండి నా కార్డ్ అయితే కనుక. సో ఏంటంటే ఇందులో దాచేదేముంది, ఎవరైనా అడ్వకేట్ అయినప్పుడు మన నెంబర్స్ ఎవరు చూస్తే తప్పే ఉంది చెప్పండి, అదేం మనం ఏ తప్పు చేయట్లేదు కాబట్టి నా కార్డ్ డిస్ప్లే చేస్తాను, మీరు చూడండి. నాకైతే ఎలాంటి భయం లేదు. సో ఆ డేట్ అయితే ఉంటుంది కదా, సో ఆ డేట్ లోపు AIBE పాస్ అవ్వకపోతే మరి ఆ కార్డ్ ఎక్స్పైర్ అయిపోతుంది. సో ఎలా అనుకుంటే ఆ డేట్ ఎక్స్పైర్ అయిపోయినా సరే మీరు ఏఐబికి అప్లై చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్పబోయేది అది ఎందుకు చేసుకోవాలి అంటే మీరు మళ్ళీ ప్రాక్టీస్కి వెళ్తున్నారు కదా, ఇప్పుడు మీరు ప్రాక్టీస్కి వెళ్ళి చేస్తున్నారు అంటే మీకు ఒక అథారిటీ అనేది అక్కడ టెంపరీగా మనకు అది ఇవ్వడం జరిగింది. అలానే అది ఎగ్జిస్టెన్స్లో ఉన్నట్టు చూపించే మనం బార్ కౌన్సిల్కి ఎగ్జామ్కి అప్లై చేసేటప్పుడు ఇవి అక్కడ పెట్టాలి కాబట్టి అక్కడ మరి డేట్ తేడా వస్తుంది కాబట్టి అప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీ హైకోర్టు, నేను ఏపీ కాబట్టి ఏపీ హైకోర్టుకు వెళ్ళి ఏం చెప్పాలి, సార్ ఇలా నేను December third two thousand twenty three two thousand twenty two, so ఇందాక నేను two thousand twenty three twenty five అని చెప్పాను కదా, సో ట్వంటీ టూ అనమాట. సో అంటే ట్వంటీ ఫోర్ వేసుకోండి. సో ఇలా అయింది, వన్ ఇయర్ అయితే ఎక్సీడ్ అయిపోయింది, నేను మళ్ళీ అప్లై చేసుకోవాలి అని చెప్తే అక్కడ మనతో ఒక సిగ్నేచర్ చేయించుకుని, అంటే మన మనం వెళ్ళాము రెన్యువల్కి అని చెప్పేసి ఆ డేట్ని అయితే కొట్టేసి ఇంకొక డేట్ వేసి అయితే సైన్ పెడతారు. అక్కడ నుంచి మళ్ళీ మనకి పీరియడ్ అయితే ఎక్స్టెండ్ అవ్వడం జరుగుతుంది. మళ్ళీ అప్లై చేసుకుని రాస్తాము, AIBE exam అయితే రాస్తాము. సో అట్లా ఈ కార్డ్ ఎక్స్పైర్ అయ్యే లోపు వన్ ఇయర్లో ఎప్పుడైనా అయితే నెక్స్ట్ వన్ ఇయర్కి అలా రెన్యువల్ చేయించుకుని అయితే రాస్తాము. ఆ నెక్స్ట్ ఇయర్లో డెఫినెట్గా పాస్ అయిపోవాలి, అంటే అప్పటికి టూ ఇయర్స్ అయిపోతుంది కాబట్టి. సో మరి టూ ఇయర్స్ అయిపోయింది, AIBE clear చేయలేదు, మరి అటెంప్ట్ చేయొచ్చా అంటే మీరు టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా బార్ ఎగ్జామ్కి అటెంప్ట్ చేయొచ్చు. ఎస్, ఎలా అంటే మీకు అక్కడ టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మీరు ఇంకా ప్రాక్టీస్కి అస్సలు వెళ్ళకూడదు. మామూలుగా ఇప్పుడు ప్రాక్టీస్కి వెళ్తూ ఉంటారు కదా పాస్ అవ్వకపోయినా సరే, బట్ టూ ఇయర్స్ తర్వాత మీరు మళ్ళీ ప్రాక్టీస్కి వెళ్ళడానికి వీల్లేదు until you you will clear bar examination. So మరి ఎలా ఇక్కడున్న ఈ కార్డ్ ఎక్స్పైర్ అయిపోయింది, ఇప్పటికే ఒకసారి రెన్యువల్ చేయించేసుకున్నాను అనుకుంటే ఏమవుతుందంటే మీరు మళ్ళీ అండర్టేకింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మామూలుగా రెన్యువల్కి ఏమో Secretary of Bar Council of Andhra Pradesh అట్లా ఉంటుంది కదా, వాళ్ళతో మనం చేయించుకుంటాము. నెక్స్ట్ మళ్ళీ వెళ్ళి ఆ టూ ఇయర్స్లో మీరు ఎందుకు పాస్ అవ్వలేదు, లేదా ఎగ్జామ్ అటెండ్ అవ్వకపోతే ఏ రీజన్స్ వల్ల అటెండ్ అవ్వలేదు అని చెప్పేసి మీరు రీజన్స్ వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు సాటిస్ఫై అయినప్పుడు మ్యాక్స్ మ్యాక్సిమం ఇంకా సాటిస్ఫై అనే ఛాన్స్ అనేది ఉంటుంది. సో సో వాళ్ళు మళ్ళీ మనకి టూ ఇయర్స్ ఇస్తారనమాట. సో ఆ టూ ఇయర్స్లో మళ్ళీ పాస్ అవ్వాలి, మళ్ళీ పాస్ అవ్వకపోతే మళ్ళీ మళ్ళీ చెప్పాలి, మళ్ళీ పాస్ అవ్వాలి. సో ఎన్నిసార్లు అయినా అటెంప్ట్ చేయొచ్చు అనే దానికి రీజన్ ఇదనమాట. సో కానీ మధ్యలో అయితే ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. So better to clear A I B E exam within two years after our enrollment. So this is best suggestion అనమాట. కానీ ఏంటి అంటే అన్ఫార్చునేట్గా ఒక్కొక్కసారి అవుతూ ఉంటుంది, బట్ ఒకటి రెండు సార్లు అట్లా ఓకే, ఎక్కువ సార్లు అన్నా కూడా మనం కూడా వెక్స్ అయిపోతాం. ఎందుకంటే ఇంకా ప్రాక్టీస్కి వెళ్ళడానికి we are not eligible. ఈ టూ ఇయర్స్ లోపు అయితేనే మనం అలా ఎక్స్టెండ్ రెన్యువల్ చేసుకుని ఆ టెంపరీ కార్డ్ని మనం పాస్ అవుతూ వస్తాము. ఎందుకు అల్టిమేట్గా ఇది అంతా అంటే permanent I D card, permanent certificate of practice రావడం కోసమే కదా ఇద ఇదంతా. సో వాళ్ళు ఇచ్చిన టెంపరీది వాళ్ళు వన్ ఇయర్ వరకు మాత్రమే అట్లా చేస్తారనమాట. అంటే ఒక వన్ ఇయర్కి వాళ్ళు ఇస్తారు, ఇంకొక వన్ ఇయర్కి రెన్యువల్ చేయించుకుంటాము. నెక్స్ట్ నుంచి ఇంకా కార్డ్స్ ఏమి వ్యాలిడేట్లో ఉండవు, ఇన్వాలిడేట్ అయిపోతాయి. నెక్స్ట్ నుంచి మీరు అసలు you are not eligible to practice అనమాట. ఏ కోర్టు ఏదైనా ప్రొసీడింగ్స్ ఏదైనా చూడడమే కానీ మీకు మీరుగా చేయడం కానీ, ఇప్పుడైతే ఆ కార్డ్స్తో మీరు వెళ్ళొచ్చు కోర్టుకి, మొత్తం అంతా చూడొచ్చు, మీ సీనియర్ కింద చేస్తూ అంతా బాగుంటుంది. సో ఆ టూ ఇయర్స్ తర్వాత ఇంకా ఆప్షన్ కూడా పోతుంది అనమాట. సో ఈ వీడియోతో చాలామందికి క్లారిటీ వచ్చేసిందని నేను అనుకుంటున్నాను. ఏంటి ఎన్ని అటెంప్ట్స్ అయినా చేసుకోవచ్చు, మీరు మీరు ఎక్కడ సెర్చ్ చేసినా నో లిమిట్ ఫర్ అటెంప్ట్స్ అని చెప్పే ఇస్తున్నారు. కానీ లిమిటే అనుకోవాలి, మీరు టూ ఇయర్స్లో పాస్ అయిపోవాల్సిందే అని చెప్పేసి అనుకోవాలి. టూ ఇయర్స్లో అవ్వకపోతే ఇంకా మనకి వీలు ఉండదు అని చెప్పేసి మీరు అనుకుంటే గట్టిగా టూ ఇయర్స్లోపు అయితే పాస్ అయిపోతారు. ఇయర్కి టూ నోటిఫికేషన్స్ ఇస్తే నాలుగు సార్లు రాస్తాం కాబట్టి నాలుగు సార్లు డెఫినెట్గా పాస్ అయిపోతాం. సో ఇది రీజనబుల్ రెస్ట్రిక్షనే అనుకోండి, ఎందుకంటే నాలుగు సార్లు రాసినప్పుడు డెఫినెట్గా మనం పాస్ అయిపోవాలి ఇంకా అంతే. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ చదివిన చదువు వేస్ట్ అవ్వకూడదు కాబట్టి ఆ కష్టం అయినా చదివేసి నాలుగు అటెంప్ట్లో లేదా మూడు ఒక్కొక్కసారి త్రీనే పడవచ్చు. సో అట్లా క్లియర్ అయిపోతుంది. సో మీకు డౌట్స్ అయితే క్లారిఫై అయిపోయింది కదా. అటెంప్ట్స్ ఎన్నైనా చేయొచ్చు, బట్ లిమిట్ అనేది టూ ఇయర్స్ కానీ అనుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. సో ఇది ఈరోజు వీడియో అయితే. మార్నింగ్ వీడియో కూడా పెట్టాను కదా, చూడని వాళ్ళు ఎవరైనా చూడండి. అంటే ఏఐబికి సంబంధించి AIBE exam రాసినాక ఏం చేయాలి అని చెప్పేసి చెప్పాను. సో దానికి కూడా నేను లింక్ చేసుకోండి, టూ ఇయర్స్ లోపే ఏం చేయాలి అనేది. టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ మళ్ళీ కొత్త ప్రాసెస్ అండర్టేకింగ్స్ ఇవ్వడాలు అవన్నీ ఉంటాయి కాబట్టి టూ ఇయర్స్లోనే క్లియర్ చేసేసుకొని హ్యాపీగా హ్యాపీ ప్రాక్టీసింగ్ అడ్వకేట్గా అయిపోండి. అండ్ రేపటి వీడియోలో మీకు నేను సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ గురించి అయితే వీడియో పోస్ట్ చేస్తాను, నైన్ కల్లా పెట్టేస్తాను. సో అందరూ చూడండి, చూసి ఆ డిక్లరేషన్ ఫామ్ కూడా పంపించేసేయండి. దానివల్ల ఏంటి బెనిఫిట్స్, పంపించాలా ఏంటి అనేది రేపటి వీడియోలో వస్తుంది. సో ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much me comments and నా మీద చూపిస్తున్న ఈ లవ్కి I'm grateful always. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, అలానే ఎంతో అభిమానం కూడా చూపిస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ముందు ముందు కూడా ఇలానే సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఇంతే, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోకి చెప్పాను కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then keep watching Village Vakil Vasavi channel. Bye bye.